ఎప్పుడైతే బ్రహ్మదేవుల యొక్క శతదివ్య వత్సరాల ఆయువు సమాప్తమవుతుందో అనంతరం మేము ఎంతో తేజస్సుతో ప్రకాశించే సూర్యుని వలె మా యొక్క ప్రచండమైన కిరణాలతో సముద్రం, పృథ్వీ, అలాగే ప్రాణుల యొక్క శరీరాల నుండి జలాన్నంతటినీ పీల్చేసుకుంటాం. సమస్త బ్రహ్మాండము ఎండిపోయినప్పుడు అనంతరం మేము ప్రళయకాలం నాటి మేఘం రూపంలో సహస్ర వత్సరాల వరకు పెద్ద పెద్ద ధారలతో ఈ సమస్త బ్రహ్మాండాన్ని జలమయం గావిస్తాం. అప్పుడు పృథ్వీ నీటిలో మునిగిపోతుంది, జలం తేజస్సులో మునుగుతుంది, తేజస్సు వాయువుతో నిండుతుంది, వాయువు ఆకాశంతో, ఇక ఆకాశం అహంకారంతో లీనమవుతుంది, అహంకారం ప్రాముఖ్యతతో, ఇక ప్రాముఖ్యతేమో మూలమైన ప్రకృతిలో లీనమవుతుంది. అటువంటి పరిస్థితుల్లో సమస్త జీవరాశి దేవతలు సైతం, వేదాలు, బ్రహ్మదేవులు సైతం మాలో కలిసిపోతారు. తదనంతరం ఈ సృష్టి అటువంటి ప్రాకృతి ప్రళయంలో లీనమైపోతుంది. తదుపరి నూతన సృష్టి యొక్క సమయం ఆసన్నమైనప్పుడు మేము సమస్త సృష్టి యొక్క తత్వాన్ని వారి ఐకమత్యం ద్వారా ఒక విరాట శరీరాన్ని రచించడం జరుగుతుంది. ఆ విరాట శరీరం యొక్క నాభి నుండి నవీన బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. తరువాతి ప్రాకృతిక సృష్టి ఆరంభంలో ప్రియ హనుమంతుడు బ్రహ్మదేవుడై తాను ఈ జన్మలో సముపార్జించిన జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని కేవలం మా యొక్క ప్రేరణ ద్వారా వేదాలను, పురాణాలను దారాదత్తం చేస్తాడు. ఆ తరువాత రజోగుణాన్ని ఆశ్రయించి కేవలం సంకల్పశక్తి ద్వారా సృష్టి కార్యమందు నిమగ్నమవుతాడు. అలాగే భూర్, భువః, అలాగే స్వర్ణనామక త్రిలోకాలను రచిస్తాడు. ఆ తరువాత ప్రజాపతి మాధ్యమం ద్వారా వృక్షాలను, పశుపక్షాదులను, మనుషులను సృష్టించడంతో సహా దేవతలను, పితరులను, అసురులను, గంధర్వులను, అప్సరసలను, దేవతలను సైతం సృష్టిస్తాడు.
Hanuman జ్ఞాన గుణ సాగర జై కపీస తిహు లోక ఉజాగర్.